Hello friends, welcome to our channel Anusriss village ముచ్చట్లు. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆల్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈరోజు వీడియో వచ్చేసి ఆల్రెడీ సిక్స్ అవుతుంది ఫ్రెండ్స్. మార్నింగ్ ఫోర్కి లేచి రెడీ అయ్యి బండలు గిన కడిగి అంత పని చేసి దీపం పెట్టిన చూడండి, వెనకాల కనిపిస్తుంది కదా దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టిన. ఎందుకంటే నిన్న సమ్మక్కం చేసినాం కదా, సమ్మక్కం చేసిన తెల్లారే మేడారం పోతాం. అందుకని చెప్పేసి ఈరోజు మన వీడియో మేడారంలో సమ్మక్క జాతర ఎలా జరుగుతుంది, ఎంతమంది ఉంటారో మస్తు టెన్షన్ ఉంది. సో అందుకని చెప్పేసి వీడియో మొత్తం కంటిన్యూ అయితే తప్పకుండా వీడియో మొత్తం చూడండి. ఎవరెవరు పోతానమని చెప్పేసి వీడియోలో ఉంటుంది, తప్పకుండా వీడియో మొత్తం చూడండి.
అయితే మేడారం తీసుకుపోనీకైతే మేమైతే రెండు బెల్లం ముట్టాలు, కిలకిల సమ్మక్కకు సారక్కకు కొబ్బరికాయలు, ప్లేట్స్, అన్నం, కూర ఇవి వండుకొని తీసుకుపోయి దర్శనమైనాక అక్కడ తినేసి వస్తామన్నమాట. అందుకని చెప్పేసి ఇవన్నీ అయితే ప్రిపేర్ చేసి మార్నింగ్ సిక్స్ థర్టీ అవుతుంది. సిక్స్ థర్టీ వరకు మేమైతే రోడ్డు కాడికి వచ్చిన బస్ కోసం మేమైతే ఇటు నిల్చున్నాం అన్నమాట. మేము ఇక్కడ నుంచి నలుగురం వెళ్తున్నాం. మా చిన్నత్తయ్య, చిన్న మామయ్య, నేను, మా ఆయన. వాళ్ళైతే అటు సైడ్ నిల్చున్నారు. నిల్చున్నాక పావు గంట సేపు బస్ అయితే వచ్చింది. మేమైతే సీట్స్ అయితే దొరికినాయి. ఎందుకంటే మార్నింగ్ కదా, అందుకని చెప్పేసి సీట్స్ దొరికితే మేమైతే ఒక సీట్లో కూర్చున్నాం. మా ఆయనకో బ్యాగు, నాకో బ్యాగు. మాకైతే ఫ్రీ టికెట్ మా ఆయన వాళ్ళకి ట్వంటీ రూపీస్ అన్నమాట బస్ స్టాండ్కి వెళ్ళడానికి. ఆ బస్ స్టాండ్ నుండి డైరెక్ట్ మేడారం బస్సులు ఉంటాయి. మేము వెళ్ళుడితోటే మాకు ఫ్రీ బస్ అయితే దొరికింది. మేడారం బస్సులోనే ఉన్నాం. ఇప్పుడు సీట్ల వరకే తీసుకుపోతున్నారు. ఈ బస్సు నిండినాక ఎంబడే వేరే బస్సు పెడుతున్నారు. ఆ అమ్మాయిలకేమో ఫ్రీ టికెట్ ఇచ్చిళ్ళు, అబ్బాయిలకేమో మా మేము ఎక్కిన దగ్గర నుంచి వెళ్ళి వన్ వన్ సిక్స్టీ రూపీస్ అన్నమాట. అందుకని త్రీ ట్వంటీ రూపీస్ అయినాయి ఇద్దరికి. మేము ఫోర్ మెంబర్స్ కలిసే ఉన్నాం కాబట్టి ఫోర్ మెంబర్స్కి zero ticket, two members boys ఉన్నారు. అందుకని చెప్పేసి వాళ్ళకైతే టికెట్ తీసుకొని ఇప్పుడైతే బయలుదేరిన ఫ్రెండ్స్ మేడారంకి. పోంగ పోంగ three hours two and half hours పడుతుందట. మధ్యలో మేడారం పోయే మధ్యలో గట్టమ్మ జాతర అని ఉంటుంది కదా, గట్టమ్మ దేవాలయం. ఇక్కడనైతే బస్సు ఆపుతారు. బస్సు ఆపితే ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకొని వెళ్ళాలన్నమాట. అందుకని చెప్పేసి మేము తీసుకొచ్చేటప్పుడే వేరే టిక్ కవర్లనైతే ఇక్కడ కొట్టే కొబ్బరికాయ, పసుపు, ఇంకా అగరబత్తులు వేరే పెట్టుకున్నాం. ఎందుకంటే బస్సు ఎంతసేపు ఆపుతారో తెలియదు కాబట్టి మన జాగ్రత్తలో మనం ఉండాలని మేమైతే వేరే కవర్లో పెట్టుకొని కొట్టేసినాం. కొట్టేసి ఏ బస్సులో దిగిన వాళ్ళు ఆ బస్సులో ఎక్కాలి. బస్సు ఎక్కేంత వరకు బస్సు కదలదు, కానీ వాళ్ళకు కూడా కొంచెం టైం ఇవ్వాలి కదా, మనం తొందరగా వెళ్ళాలి. మేము దిగేటప్పుడే కండక్టర్ గారు చెప్పిండన్నమాట, ఫోటోలు సెల్ఫీలు అని అక్కడనే లేట్ చేయొద్దు, మీరు ఎక్కకపోతే బస్సు వెళ్ళిపోతుంది అని చెప్పేసి. అందుకని మేము ఎక్కువ ఫోటోలు ఏం దిగలేదు, కొంచెం వీడియో తీసి జల్దీన బయలుదేరినాం అన్నమాట. చూడండి కొబ్బరికాయ కొట్టుడు అయిపోయింది. ఇప్పుడైతే బస్సు దగ్గరికి వెళ్తున్నాం. ఇక్కడ మధ్యలోకి వెళ్ళినాక పస్రా అని ఉంటుంది ఒకటి, పస్రా దగ్గర బస్సు ఆపుతారు. ఎందుకంటే మేము వెళ్ళింది మార్నింగ్ కాబట్టి టిఫిన్స్ చేసేవాళ్ళు టిఫిన్స్ చేస్తారు అని చెప్పేసి అక్కడ టీ తాగేవాళ్ళు టీ తాగుతారని అక్కడ ఆపితే మేము ఆల్రెడీ మాకు చపాతీ తీసుకెళ్ళినాం అన్నమాట. అందుకని చెప్పేసి మనసుకి రెండు చపాతీలు తిన్నాం.
టిఫిన్ అయితే చేయలేదు, ఇక బస్సు దిగలేదు. ఎందుకంటే ఇక బస్సు దిగి ఎక్కే టిఫిన్ చేసే అంత లేదు, మేము తీసుకుపోయినాం అన్నమాట చపాతీలు, అందుకని చెప్పేసి అవే తిన్నాం. తిన్నాక దిగిన వాళ్ళు కొందరు తిన్నారన్నమాట. వాళ్ళు తినేదాకానైతే బస్సు ఆగింది. వాళ్ళు తిన్న తర్వాత మళ్ళీ బస్సు బయలుదేరింది ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ మేడారం దగ్గర దాకా పోయినట్టే. అందుకని చూడండి, మేడారం అంటే అడవే కదా, అడవి దేవతలు అంటారు కాబట్టి చూడండి చుట్టూ మొత్తం అడవి, మధ్యలో రోడ్డు ఉంది, మొత్తం చెట్లు ఉన్నాయి అన్నమాట. అందుకని చెప్పేసి బస్సు అయితే చాలా ప్రశాంతంగా ఉంది. మళ్ళీ సీట్ల వరకే కాబట్టి అందరు కూర్చొనే ఉన్నారు చూడండి. అందుకని చెప్పేసి ఇక బస్సు అయితే నెమ్మదిగా వెళ్తుంది. మేమైతే కొంచెం వీడియో తీసిన అన్నమాట చెట్లని. మా ఆయన పడుకున్నాడు, నాకు అస్సలు నిద్ర పడతలేదు, ఎందుకంటే మధ్యలో మధ్యలో ఎత్తేస్తుంది. ఫైనల్గా మేడారం అయితే చేరుకున్నాం. మేడారం దిగినాం ఫ్రెండ్స్. మేడారంలో దిగే వరకు సెవెన్ థర్టీకి వెళ్తే టెన్ థర్టీ అయింది. ఇక్కడ నుంచి ఆటో ఎక్కినాం అన్నమాట. ఆటో మే బస్ స్టాండ్ నుంచి జంపన్న వాగుకి థర్టీ రూపీస్, అక్కడ నుంచి మళ్ళీ సమ్మక్క సారక్క గద్దెల వరకు ట్వంటీ రూపీస్. అందుకే మనిషికి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి ఇక్కడ దిగి ఇక్కడనైతే స్నానాలు చేయలేదు, ఎందుకంటే మేము మార్నింగ్ స్నానాలు చేసి వచ్చినామని చెప్పేసి ఇక్కడ నీళ్లు చల్లుకున్నాం. మా ఆయన చేద్దాం అనుకున్నా కానీ చేయలేదు ఇక, ఎందుకంటే ఆటోను అట్లనే ఆపినాం అన్నమాట. ఇక మేము నీళ్ళు చల్లుకొని వచ్చుడే మమ్మల్ని ఇక అక్కడ దించేయని చెప్పేసి చెప్తే ఆయన కూడా వెయిట్ చేసిండు. అందుకని చెప్పేసి ఎంబడెంబడే దిగి మేమందరం అయితే నీళ్లు చల్లుకున్నాం. చూడండి జంపన్న వాగులో నీళ్ళు అయితే కొన్నే ఉన్నాయి. మెయిన్ జాతర జరిగేటప్పుడు అయితే చాలా వదిలి పెడతారట, అందుకని చెప్పేసి ఇప్పుడైతే కొన్నే ఉన్నాయి. అందుకని ఇందులోకి దిగి నీళ్ళు అయితే చల్లుకున్నాం. చూడండి మా ఆయన నేను స్నానం చేద్దాం అనుకున్నా అని అన్నాడు, కానీ ఏమోలే అని ఒక షార్ట్ టీ షర్టును టవల్ అయితే తీసుకొచ్చుకున్నాడు, కానీ చేయలేదు ఇక. మేము నీళ్ళు చల్లుకుంటున్నామని ఆయన కూడా నీళ్ళే చల్లుకొని, ఎందుకంటే ఆటోను ఆపినాం కాబట్టి. అంటే ఎంతమంది ఉన్నారో అంటే కొందరు ఇక్కడ విలేజ్లలో ఎట్లుందంటే ఓ బొచ్చని మంది ఉన్నారట అది ఇది అని చెప్తే మేము వెళ్ళడానికి వారం రోజులు అయితే ఇక మెయిన్ జాతర వస్తుంది. అందుకని వారం రోజులు కాబట్టి ఫుల్ మంది ఉంటారు కావచ్చు అని ఎక్స్పెక్ట్ చేసి మేము వెళ్ళినాం. కాకపోతే అంతమంది ఏం లేదు ఫ్రెండ్స్, మాకైతే తొందరనే దర్శనం అయింది. చూడండి మా ఆయన చూపిస్తున్నాడు అన్నమాట, ఇది జంపన్న వాగు అని చెప్పి చూపిస్తున్నాడు. కానీ వాయిస్ ఎవరైతే ఆఫ్ చేసినా, ఎందుకంటే అంత డిస్టర్బెన్స్గా ఉంది చుట్టుపక్కల, అందుకని చెప్పేసి ఇక మా ఆయన కూడా నీళ్ళు చల్లుకున్న చల్లుకొని ఆటో ఎక్కి బయలుదేరినాం అన్నమాట. వాటర్ బాటిల్ కూడా తీసుకుపోయినాం కాబట్టి మస్తు బరువు ఉండే. ఇక బెల్లం కొబ్బరికాయలు ఇవన్నీ కాలైతే పోయేటప్పుడు అయితే కొంచెం అంతేం బరువు ఉండదు. చూడండి ఫైనల్గా సమ్మక్క సారక్క గద్దెల దాకా వచ్చేసినాం. చాలా అంటే చాలా మంది ఉన్నారు, అంటే బాగా మంది కాదు కానీ చూస్తే తెలుస్తుంది కదా మీకు, దగ్గర దాకా వెళ్ళనీకి కూడా లేదు. మేము మెయిన్ డోర్లకి వెళ్ళి వెళ్ళినాం, అందుకని చెప్పేసి గద్దె దాకా వెళ్ళలేకపోయినాం.
ఏందో ఉన్నాడట, మన కోసమే ఇటు వస్తాడట.
ఒక్క సమ్మక్క కాడ బాగా మంది ఉన్నారన్నమాట. అందుకని చెప్పేసి ఇక్కడ సారక్క దగ్గర కొందరు ఉన్నారని ఇక్కడ మంచిగానే బుట్టాలు ఇచ్చి బొట్లు గిన్నె పెట్టుకున్నాం.
ఆ.
కానీ సమ్మక్క దగ్గరనైతే మస్తు నె నెట్టేసుకున్నారు ఫ్రెండ్స్.
లోపల లోపల లో
నేను దిక్కు మా ఆయన దిక్కు వెళ్ళిపోయినాం అన్నమాట. పోయి వేరే దగ్గర నించొని ఇక మళ్ళీ మా ఆయనకి ఫోన్ చేస్తే కలిసినాం. అందుకని చెప్పేసి చూసారు కదా ఫ్రెండ్స్, ఇక్కడనైతే గద్దె చుట్టూ బొట్టు పెట్టే వాళ్ళు ఎక్కువ ఉన్నారు ఫ్రెండ్స్. అసలు వీళ్ళందరూ ఏందో దేవుని దగ్గర బెల్లం ఇయ్యమన్నా ఇత్తలేరు. మేమైతే ఒకటి బెల్లం బుట్ట వేసినాం. కొంచెం అసలు సమ్మక్క దగ్గర ఒక్కొక్కరు చాలా బెల్లం తీసుకొచ్చుకుంటారు. కాకపోతే మేమైతే బుత్తంతనే అంటే బుత్తంత తీసుకున్నాం.
ఇక గిదే కథ తీయమంటే
చూడండి వీళ్ళందరూ చుట్టూ బొట్లు పెడుతున్నారు, ఎవరో అని అస్సలు అర్థం కాలేదు.
ఆన్ చేసినావా బంద్ చేసిన?
కానీ ఇక పెట్టించుకున్నాం. వాళ్ళు దేవుని దగ్గర పెడుతున్నారా లేకపోతే పసుపు ప్యాకెట్ కుంకుమ ప్యాకెట్ చింపి అలా పోసుకొని పెడుతున్నారా అర్థమవుతలేదు. కానీ పెట్టుకొని అయితే పెట్టుకున్నాం. ఎప్పటికప్పుడు బెల్లం అయితే తీసిస్తున్నారు, కొందరు అయితే ఇసిరేస్తున్నారు. అట్లా ఇసిరేస్తే వాళ్ళకు దెబ్బలు తాకుతాయి కదా అని అస్సలు ఊహించట్లేదు ఫ్రెండ్స్.
ఆ, కొట్టుగా
ఎవరిచ్చే వాళ్ళు ఇసిరేస్తున్నారు, వెళ్తున్నారు. కానీ అక్కడ ఏ ఉన్నోళ్ళకు ఇబ్బంది.
కొట్టుపో.
ఇక్కడనైతే కొబ్బరికాయలు కొట్టుకొని ఇస్తున్నారు. అందుకని చెప్పేసి సమ్మక్కకు ఒకటి సారక్కకు ఒకటి అని రెండు తీసుకువెళ్ళాం కదా, అందుకని ఒకటి నేను కొట్టిన, ఒకటి మా ఆయన అయితే ఫస్ట్ కొట్టిండు.
పసుపు కుంకుమ అల్లనే వేసినావా అక్క?
ఇక్కడ కూడా బొట్టు పెడుతున్నారు. ఇక్కడ అంటే సమ్మక్క సారక్క పక్కకి ఇంకొక గుడి ఉంది, అక్కడనైతే కొబ్బరికాయలు కొట్టినాం. ఇక్కడనైతే కోళ్ళు కూడా ఎగరేస్తారు చూడండి, మేము కూడా ఎగరేసినాం.
ఇట్లా అని కొట్టినాక.
నేనైతే ఇప్పుడు ఒకటి కొడుతున్నా ఫ్రెండ్స్ కొబ్బరికాయ. అయితే మేము ముగ్గురం దిక్కు వచ్చినాం, మా అత్తయ్య వాళ్ళు మా మామయ్య వాళ్ళు ముగ్గురు ఒక దిక్కు వేళ్ళు. ఇలా అయితే ముందు చెప్పులు ఇడిచి వచ్చినాం అన్నమాట. చెప్పులు ఇడితే ఒక చెప్పు జతకు పది రూపాయలు ఐదు రూపాయలు అడిగిళ్ళు. వేరే దగ్గర ఇప్పినా సరే తీసుకొచ్చుకొని వాళ్ళ దగ్గర పెట్టుకుంటారట అని చెప్పేసి ఎందుకులే బొబ్బ అని అందరం డబ్బులు ఇచ్చి మరి అక్కడ చెప్పులు అయితే ఇప్పేసినాం. ఈ చెప్పుల కాడికే రాళ్ళు ఎవరు వచ్చినా అని చెప్పి అక్కడికి చెప్తే మా అత్తయ్య వాళ్ళు మేము వెళ్ళే వరకే అక్కడ ఉన్నారు. దర్శనం చేసుకొని వాళ్ళైతే బెల్లం తెచ్చుకున్నారు, కానీ మాకైతే దొరకలేదు. చూడండి అప్పుడు చూస్తే నాకు తక్కువనే అనిపించింది, కానీ వీడియోలో చూస్తే ఇంతమంది అనిపిస్తున్నారు. ఈవినింగ్ పోతే అసలు మంది ఉంటలేదట ఫ్రెండ్స్, గద్దెల దాకా కూడా పోనిస్తున్నారట. మేము వచ్చే వరకు మధ్యాహ్నం అయింది కాబట్టి అందరు చేరుకున్నారు అన్నమాట. ఇక అంతే అందరు మనలాగానే ఆలోచిస్తారు కదా, మార్నింగ్ పోతే మంది ఉండరు అని చెప్పేసి వాళ్ళు కూడా అట్లనే వచ్చినట్టున్నారు. అందుకని ఫుల్ మంది అయ్యిల్లు.
ఇదే కొబ్బరికాయ పక్క ఒక్కటి తెచ్చుకుంటలే.
చూడండి ఇప్పుడైతే ఫోటో అనుకుని మేమైతే నిల్చున్నాం, కాకపోతే అది వీడియోలో పడింది, ఫోటో కాదు. కోళ్ళను అయితే ఎగరేద్దాం అనుకుంటే ఒక్కసారి ఎగరేస్తే టెన్ రూపీస్ అట. మాకు అది తెలియక ఇద్దరం ఎగరేద్దామంటే ఒక్కటి ఒక్కసారి ఎగరేయద్దట, ఒక్కరు ఇద్దరు రెండు సార్లు ఎగరేయన్నట. అందుకని చెప్పేసి ఇక్కడనైతే చాలామంది కోళ్ళు అయితే ఎగరేస్తారు, ఎదురుకోళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో ఇంత మంది జనం ఉన్నారు ఇక్కడ. కోళ్ళు ఎగిరేస్తారు చూడండి ఫ్రెండ్స్.
వాళ్ళను ఒక కోడికి దారం కట్టి పట్టుకుంటారు, అదే అన్నమాట.
కోడి పిల్లల్ని ఎగిరేస్తున్నారు.
వాళ్ళకి పైసలు ఇచ్చి ఆ కోడిని అయితే ఎగరేసి మళ్ళీ ఆ కోడి వాళ్ళకి వేయాలి.
అగ ఆ కోళ్ళు పదా ఇరవై
ఇట్లా కూడా ఉంటాయి ఇక్కడ. ఇది మొత్తం అడవి కాబట్టి చాలా బాగుంది ఫ్రెండ్స్ జాతరకి.
కోడి పందాలు.
ఇక్కడికి మంచిగా వండుకొని తిని ఉంటే మంచిగా అనిపిస్తుంది.
ఇదిగో కట్ చేయి.
కానీ కొందరు మేమైతే ఎప్పుడైనా ఇట్లనే వండుకొని పోయి దర్శనం చేసుకొని తిని వస్తాం, అందుకని చెప్పేసి అట్లనే వెళ్ళినాం అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, మా శ్రీనాథ్ కోడిని ఎగరేస్తాను చూడండి ఫ్రెండ్స్.
చూడండి, ఇక్కడనైతే కోళ్ళను అయితే ఎగరేస్తున్నాం. ఆమె మళ్ళీ ఎగిరేయమని ఇచ్చింది అన్నమాట. అంటే ట్వంటీ ట్వంటీ ఫార్టీ రూపీస్ ఇవ్వాలి. ఇప్పుడు ఇచ్చేసినాం. ఇక ఎగిరేసినాక ఇవ్వకపోతే ఏమనుకుంటారో అందుకని చెప్పేసి ఫైనల్గా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఒక ఫోటో దిగుదామంటే టైం లేదు. నాకు వీలైనప్పుడు వీడియో తీసిన అన్నమాట అది కూడా. కానీ ఒత్తిడి బాగా అయింది ఫ్రెండ్స్. అటు ఇటు సైడ్ నుంచి రాక ముందు నుండి పోదాం, మస్తు ఒత్తిళ్ళు. ఫైనల్గా బయటకైతే వచ్చేసి ఏమన్నా షాపింగ్ చేద్దామా లేదా అని చెప్పేసి చూసుకుంటా వెళ్తాను. బోలెడు అంటే బోలెడు షాప్స్ ఉన్నాయి.
ఏమో
కాకపోతే మేము కొన్నే తీసుకున్నాం. అవి ఏంటియో చూసి చూసేయండి. ఇక్కడ నిమలికలు ఉంటాయి అన్నమాట. చాలా నిమలికలు దొరుకుతాయి.
ఇయ్యో గాంధీ బొమ్మ.
చూడండి, అట్లా వేసుకొని ఉంటారు.
చిల్లర ఉన్నాయా?
ఇక్కడనైతే గాంధీ బొమ్మ లెక్క రెడీ అయి పాపం ఎండలా నిల్చొని ఉన్నాడు అన్నమాట. ఈ ఫ్లవర్స్ బాగా కనబడ్డాయి, అందుకని చెప్పేసి నేను టెన్ రూపీస్కి ఫోర్ అట్లా ఇచ్చిళ్ళు. అందుకని నేను తీసుకున్నా, మా అక్క తీసుకున్నది.
వందకు నాలుగు అట.
ఎందుకంటే ఇంట్లో సెల్ఫ్లో పెట్టడానికి బాగుంటుంది కదా, అందుకని చెప్పేసి తీసుకున్నాం అన్నమాట మేము.
అవు.
ఇవి తీసుకున్న తర్వాత మళ్ళీ పిల్లల కోసం ఈ బాల్ తీసుకున్నాం.
ఉమ్.
రెండు ఫ్యాన్లు. మా ఆయనకి ఫ్యాన్ అంటే పిచ్చి, ఏ జాతరకు పోయినా దొరకలేదు, ఇక్కడ దొరికినాయని ఆ ఎగ్జైట్మెంట్లో రెండు ఫ్యాన్లు అయితే తీసుకున్నాం. కాకపోతే ఎవరైనా తీసుకునే ముందు ఒక్క షాపులోనే అడిగి అందులోనే తీసుకోకుల్లి, ఎందుకంటే మోసపోతారు. చూడండి, ఇక్కడనైతే అన్నం తింటున్నాం ఇక ఒక దగ్గర కూర్చొని. ఇది బస్ స్టాండ్కి కొంచెం దగ్గర, అందుకని చెప్పేసి ఇక్కడ తింటున్నాం. ఎందుకంటే మేము తీసుకున్నాక వేరే షాప్లో మా చిన్నత్త వాళ్ళు తీసుకున్నారు, వాళ్ళకి సిక్స్టీ రూపీస్కి ఇచ్చిళ్ళు, మాకేమో హండ్రెడ్ రూపీస్కి ఇచ్చిళ్ళు ఒక్కటి. అబ్బా ఇంతగానో మోసం చేస్తారా అని అనుకున్నాం మేము. ఇక్కడనైతే ఫైనల్గా మా మామయ్యను మా ఆయన కొంచెం మందు తీసుకొచ్చిన అన్నమాట, అందుకని వాళ్ళిద్దరు కూర్చొని తాగుతున్నారు. ఫైనల్గా బస్ స్టాండ్కి అయితే నడుచుకుంటా వెళ్ళి బస్ కోసం వెయిట్ చేస్తున్నాం. కాకపోతే ఫుల్ అంటే ఫుల్ బస్సులు ఉన్నాయి, నిండిది ఎంబడే సీట్ల వరకు ఎంబడే వెళ్తున్నాయి. మేము కూడా ఎక్కి సీట్ అయితే దొరికింది మాకు. చూడండి, ఆ వెనకాల కనిపిస్తున్న బస్సులన్నీ హన్మకొండ అన్నమాట. హన్మకొండ నుండి వెళ్తే డైరెక్ట్ మేడారం బస్సులు చాలా అంటే చాలా ఉంటాయి. మేమైతే అక్కడ నుండే వచ్చినాం. ఫైనల్గా ఒక స్ప్రైట్ బాటిల్ తీసుకున్నాం, చిన్న బాటిల్ తీసుకొని మనిషికి ఒకటి. మళ్ళీ ఇక్కడ ప ఒకటి ఉడకబెట్టిన పల్లికాయ చాలా అమ్ముతున్నారు, వేయించింది కూడా, అందుకని చెప్పేసి మనిషికి ఒక ప్యాకెట్ తీసుకున్నాం, టెన్ రూపీస్కి ఒక ప్యాకెట్. ఇవి బొక్కుకుంటా మెల్లమెల్లగా వెళ్ళినాం అన్నమాట. పోయేటప్పుడు తొందరనే అవుతుంది, ఎందుకంటే ఎక్కడ ఆగుడు ఉండదు కాబట్టి డైరెక్ట్ హన్మకొండనే, ఎక్కడ ఆపేది లేదని చెప్పిళ్ళు. మధ్యలో దాకా వచ్చినాం ఫ్రెండ్స్, నిద్ర వస్తుంది, కళ్ళు అయితే మండుతున్నాయి అన్నమాట. అందుకని కాకపోతే బస్సులో అసలు పడుకోవడానికి వస్తలేదు, ఏంటన్నా ఎత్తేసిన కాడ మెలకువ వస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా మా మేడారం ప్రయాణం ఇట్లా జరిగింది. మీరు కూడా మేడారంకి వెళ్ళిల్లా లేదా కామెంట్ చేయండి. వెళ్ళిపోతే కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఫైనల్గా హన్మకొండకు వచ్చేసి మా ఊరి బస్సు ఎక్కినాం. ఇక్కడ ఫోర్ థర్టీకి ఎక్కితే ఫైవ్ థర్టీకి బస్సు కదిలింది. మా ఆయన ఒకటే తిట్టుడు అన్నమాట, తాళ్ళకి లేట్ అవుతుంది అని చెప్పేసి.
ఫైనల్గా సిక్స్ వరకు అయితే ఇంటికి చేరుకున్నాం ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, ఫైనల్గా అష్ట కష్టాలు పడి ఇంటికైతే ఇప్పుడే వచ్చినాం.
మనకు లేదు.
వాటర్ అయితే పెట్టుకున్నా, అక్కడ హీటర్ వేసిన స్నానం చేస్తానని. చూడండి, బస్సులో ఫోర్ థర్టీకి దిగితే ఫైవ్ థర్టీ దాకా బస్సులోనే కూర్చున్నాం ఫ్రెండ్స్. అస్సలు బస్సులో ఫుల్ పబ్లిక్. ఫైవ్ థర్టీ అయ్యేదాకానైతే బస్సు పోనీయరట, అందుకని చెప్పేసి ఇప్పుడే వచ్చినాం.
పూల కుండీ పెట్టిండు.
ఇక చదురుతున్నారు మా కోతులు. ఏం తీసుకొచ్చిండు?
దీనికి లైట్ ఉంటుందా? చూపి ఆడుకుంటారా?
ఫ్యాన్ ఫ్యాన్ వచ్చేటోళ్ళం బస్సు
ఫ్యానా?
కళ్ళు మూసుకో.
గంట సేపు చేసిండు బస్ స్టాండ్.
ఒక్కసారి
ఏలే ఇక
మాస్కులు అంతా పులుపుతుంది.
నాకు కావాలి.
ఇంకా
అగో మాస్కులు అంతా.
మంచిగా వస్తుంది కాదు.
చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు రోజుల బట్టలు ఎన్ని ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్.